హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ పకోడీ చేయబోతున్నా. చికెన్ పకోడీలు ఏమేమి వేయాలో ఇప్పుడు చెప్తాను నేను. చికెన్ పకోడీలో ఒక స్పూన్ అంత కారం వేస్తున్నా, ఒక స్పూన్ కారం. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా రెండు మిక్సీ చేసిన. మళ్ళీ తర్వాత ఇది కొంచెం అంతా చికెన్ మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, కొంచెం అంతా పసుపు, కొద్దిగా కొద్దిగా పసుపు వేసిన, కొంచెం కొద్దిగా అంత ఉప్పు వేద్దాం, కొంచెం ఉప్పు. తర్వాత 2 టేబుల్ స్పూన్ అంతా ఇది శనగపిండి, 2 టేబుల్ స్పూన్లంతా బియ్యం పిండి, తర్వాత కొంచెం అంతా కొద్దిగంత ఉప్మా రవ్వ, ఒక చెంచాల సగం అంత ఉప్మా రవ్వ, అల్లం ఎల్లిగడ్డ కావాల్సినంత ఎంత పడుతుంది, కొంచెం ఉంది కదా, ఒక పావు కిలో అంతా ఉంది చికెన్. తర్వాత ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను నేను. ఫుడ్ కలర్ వేసేసి ఇదంతా కలుపుకుందాం. కొంచెం అంతా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇదంతా చేయితో మంచిగా వీటికి ముద్దుగా మసాలా పట్టించుకోవాలి. అన్నీ మంచిగా కలుపుకొని దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇంత వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా అంతా ముక్కలకంతా మసాలా అంతా పట్టించేసిన. కొంచెం అంతా ఆయిల్ వేస్తున్నా, కొద్దిగా అంత ఆయిల్ వేసేసి ఇలా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి బాగా ఇవి కూడా కలిపేసి ఒక అర్ధ గంట అంతా మనం పక్కన పెట్టేస్తే మంచిగా అది ముక్కలకంతా పట్టేస్తుంది. చిన్న కొంచెం అంతా ఫ్రై చేస్తున్నా, ఏంటంటే బాగుంటుంది ఇది చికెన్ పకోడీ అని చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా మూతలు పెడదాం. చికెన్ అయితే నానింది. ఇప్పుడు నేను ఏంటంటే పొయ్యి మీద నూనె కూడా కాగుతుంది, నూనె పోసిన, నూనె కూడా కాగుతుంది. ఇప్పుడు చికెన్ కూడా హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే అయింది నానబెట్టుకొని. ఇప్పుడు మనం ఇలా చికెన్ వేసుకుందాం. కొంచెం పెద్ద మంట పెట్టుకోవాలి. నూనె అంతా కాగినాక మనం చికెన్ అంతా వేసుకున్న తర్వాత చిన్న మంట పెట్టుకోవాలి. నూనె అయితే కాగుతుంది. చికెన్ అయితే మంచిగా నానింది. ఇప్పుడు మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మనం ఇలా ఆయిల్ వేసేద్దాం. జర దూరం ఉండి వేసుకోవాలి.
కొంచెం ఏంటంటే అది నూనె వేడి ఉంది కదా, మనం అట్లా వేసినప్పుడు చిటపట చిటపట అంటుంది. కానీ చిన్న మంట మీద ఉడికించుకోవాలి. పెద్ద మంట పెడితే ఇవన్నీ నల్లగా అయిపోతాయి. మనం చిన్న మంట పెట్టుకొని చిన్న మంట మీద ఇది మంచిగా ఉడకాలి చికెన్ పకోడీ అనేది. కానీ కార్న్ పౌడర్ వేస్తే బాగుంటుండే, కానీ మా ఇంట్లో కార్న్ పౌడర్ లేదు. నేను ఏం చేసినంటే శనగపిండి, బియ్యం పిండి కొంచెం అంతా ఉప్మా రవ్వ కొద్దిగా అంత వేసి చూసిన అంతే కొంచెం కరుకు కరుకులాడుతుందని. కానీ కార్న్ పౌడర్ లేదు. కార్న్ పౌడర్ కూడా వేసుకోవచ్చు కానీ ఫ్రెండ్స్ ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం అంతా రాకుండా కొంచెం ఇట్లా లైట్గా చేస్తున్నాం ఫ్రెండ్స్. చిన్న మంట మీద ఇట్లా మంచిగా ఎంత బాగా ఫ్రై అయినాయి చూడు. ఇప్పుడు ఇవైతే తీసేసుకుందాం. మంచిగా ఫ్రై అయినాయి చూడండి, ఎంత బాగా ఫ్రై అయినాయి. మనం ఇంట్లో చేసుకుంటే అది వేరే, ఇంట్లో చేసుకున్నది అది అందం వేరే. మనం బయట పోయి తెచ్చుకున్నాం అనుకో అది అంత బాగుంది. అవి నాకైతే అసలే పడాయి. అవి బయట చికెన్ ఏమైనా తెచ్చిరనుకో గ్యాస్ ప్రాబ్లం అయ్యి ఇంకా కడుపులో మంట మంటలు వేస్తుంటుంది. ఇవన్నీ తీసేస్తా, మళ్ళీ ఒక ట్రిప్ వేసేద్దాం. అవైతే తీసి పక్కన పెట్టుకుందాం. ఇవైతే సుర్ర సుర్రమంటుంది. నాకు ఈ నూనె అంటే భయం, ముఖం మీద గిల్లుతుందని. ఫ్రెండ్స్ చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఆల్రెడీ నేను నోట్లో వేసుకున్నా ఎట్లుందని, టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు అయిపోయినాయి, ఇవి కూడా తీసేస్తున్నా. ఇవి కూడా అయిపోయినాయి, ఇవి కూడా బాగా గాలినాయి చూడండి ఎంత బాగా గాలినాయి. ఇవి కూడా వేసేసుకుందాం. అన్నీ తీసినాక చూపిస్తాం. ఫ్రెండ్స్ చికెన్ పకోడీ రెడీ. నేను అన్నిలో ఇంత బాగా అయినాయి చూడండి, చాలా బాగా ఎంత బాగా ఉడికినాయి చూడండి. చూడండి ఎంత బాగా ఉడికింది, చాలా బాగుంది. టేస్ట్ చేసి చూసినా కూడా నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఎందుకంటే లైట్గా చేసిన నేను, ఎక్కువ మసాలాలు అని అవన్నీ వేయకుండా మనం ఇంట్లో నార్మల్గా మన పిల్లలు కూడా తినొచ్చు. ఇది తిన్నా గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు, మంచిగా చేసుకోవచ్చు. మనం రసం చేసుకున్నా, ఇంట్లో మనం పప్పుచారు చేసుకున్నా అంచుకు చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంది. ఈ వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇదైతే ఇది పడింది అండి, మన నిమ్మకాయది గింజ పడింది, తీసేస్తున్నాం.